Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. మీకు పప్పు అంటే చాలా ఇష్టమా? కానీ పప్పు తిన్నప్పుడు గ్యాస్ ట్రబుల్తో ఇబ్బంది పడుతున్నారా? అయితే ఏం చేయాలో ఇవాళ మీకు నేను చెప్తాను. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ హిట్ చేసి అలానే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. పప్పు ధాన్యాల్లో ప్రోటీన్లు అధికంగా ఉంటాయని మనందరికీ తెలుసు. ఇవి నాన్ వెజ్ తినని వారికి బెస్ట్ ఆప్షన్ అని చెప్పవచ్చు కదండి. బీన్స్, బఠానీ, చిక్కుళ్ళు, కందిపప్పు, పెసరపప్పు, మినప్పప్పు, శనగపప్పు వంటివి భారతీయ ఆహారంలో అగ్రస్థానం పొందాయి. ఇవి లేని ఆహారం అసంపూర్ణంగా ఉంటుంది. వీటిలో ప్రోటీన్, ఫైబర్ కంటెంట్ పుష్కలంగా ఉంటాయి. దేశంలోని అన్ని ప్రాంతాలలో పప్పులను ప్రధాన ఆహారంగా తీసుకుంటూ ఉంటారు. ఎందుకంటే అవి అనేక ఆరోగ్య ప్రయోజనాలతో కూడిన ప్రోటీన్ను అధిక మొత్తంలో కలిగి ఉంటాయి. అయితే పప్పులు అన్నీ తిన్న తర్వాత చాలామందికి గ్యాస్, ఉబ్బరం, అజీర్ణం వంటి సమస్యలు వస్తూ ఉంటాయి. పప్పులతో పెద్ద మొత్తంలో అజీర్ణ కార్బోహైడ్రేట్లు అలాగే ఫైటిక్ యాసిడ్స్ ఉంటాయి. అందువల్ల పప్పులను తిన్నాక గ్యాస్, ఉబ్బరం సమస్యలు వస్తాయి. అందుకే పప్పును వండే ముందు కొన్ని చిట్కాలు పాటిస్తే కొంతమందికి ఈ గ్యాస్ సమస్యను తగ్గించుకోవచ్చు. బీన్స్ను ఉపయోగించే ముందు కనీసం 12 నుండి 24 గంటల వరకు నానబెట్టడం మంచిది. ఇలా చేయడం వల్ల బీన్స్లోని ఫైటిక్ యాసిడ్ తొలగిపోతుంది. పప్పులు, చిక్ పీస్ వంటి పప్పులను 48 గంటల పాటు మొలకెత్తిస్తే సులభంగా జీర్ణమవుతాయి. పప్పులు వండేటప్పుడు తక్కువ వేడిలో ఎక్కువ నీరు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించాలి. పప్పు తిన్న తర్వాత వీలైనంత ఎక్కువ దూరం నడవాలి. సో ఇవండి నాకు తెలిసిన కొన్ని చిట్కాలు పప్పుని సులభంగా ఎలా జీర్ణం చేసుకోవచ్చు అనేది. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు.